తల్లి దిష్టి తల దాటదని నా దిష్టే తగిలేలా ఉంది. యూనిఫామ్ లో ఎంత క్యూట్ ఉందో. ఇన్ని రోజులు యూనిఫామ్ తీసుకురాలేదు మా జాషుకి. ఇవాళే ఫస్ట్ టైం యూనిఫామ్ వేసుకుని వెళ్తుంది స్కూల్ కి. స్కూల్ షూ కూడా ఉంటే బాగుండేది, బట్ షూ అయితే తీసుకురాలేదు. వాళ్ళ డాడీకి తేవడానికి కుదరలేదు. ఇంకా రేపైనా తీసుకొచ్చి వేసి పంపించాలి. పిల్లల్ని స్కూల్ కి పంపించిన తర్వాత చిన్న షూట్ ఉంటే చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత లంచ్ బాక్సులు కట్టాలిగా. మీకు మధ్యాహ్నం చూపించాను కదా ఆలు ఫ్రై చేశానని. సో ఇవాళ వాళ్ళ లంచ్ లో కూడా ఆలు ఫ్రై కలిపి పెట్టేశాను. పిల్లలిద్దరికి ఆలు ఫ్రై అంటే ఇష్టమే, సో తినేస్తారు. ఈవినింగ్ ఫైవ్ కల్లా కూడా పిల్లలు వచ్చేస్తారు. రాగానే యూనిఫామ్ ఇప్పేసింది, చిరాగ్గా ఉందంట. ఇంకా స్నాక్స్ ఏం చేయలేదు. పిల్లలిద్దరికి చెరొక యాపిల్ ఇచ్చేసాను, తినేస్తున్నారు. మాకు ఫుల్ వీడియోలు కావాలక్క అని గొడవ చేస్తున్నారుగా. ఇప్పుడే ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
ఎక్కడికి వెళ్తున్నావు జాష్?
గేమ్స్కి వెళ్తున్నా.
గేమ్స్కి వెళ్తున్నావా నువ్వు?
ట్యూషన్కి వెళ్తున్నా.
Okay, bye
bye. Bye.
bye bye. సరే సరే.